హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. save earth and save cowలో భాగంగా నేను ఇంకొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు ఈ మహావృక్షం గురించి క్లుప్తంగా నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. అందరూ వినండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి సందేశం అందుతుంది. అయితే వీడియోలోకి వచ్చేద్దామండి. ఇలాంటి మహావృక్షాలు మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇటువంటి మహావృక్షాల వయసు సుమారు నూరేళ్ళు ఉంటుంది. ఎన్నో తరం మార్పులని ఇది చూసుంటుంది. ఇలాంటి మహావృక్షాలని కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉందండి. అందరూ కూడా ఇటువంటి మహావృక్షాలని కాపాడుకోవాలి. అసలు ఎందుకు మాకు ఇదంతా చెప్తున్నారు అని మీరు అడిగితే నేను ఒక చిన్న కథ రూపంలో ఒక నాకు వచ్చిన ఆలోచనని నేను మీతో షేర్ చేస్తానండి. ఒకరోజు కొంతమంది రైతులు అడవికి వెళ్ళారు. తమ ఊరికి అవసరమైన కట్టడి సామాగ్రి కోసం చెట్లు నరికి తీసుకువెళ్ళాలని ఆలోచించి ఆ ఒక మహావృక్షాన్ని చూసి దాన్ని నరికితే చాలా ఉపయోగకరమైన చెక్క దొరుకుతుందని భావించి గొడ్డళ్ళు ఎత్తారు. ఎత్తగానే ఓ మృదువైన కానీ బలమైన స్వరం వినిపించింది. ఆగండి నా పిల్లలు, ఆగండి నా బిడ్డలు అని మహావృక్షం మాట్లాడింది. మీరు నన్ను నరకడానికన్నా ముందుగా నేను మీకు ఒక మాట చెప్తాను, వింటారా అని అడగంగానే రైతులు ఆశ్చర్యంతో తమ చేస్తున్న పనిని ఆపేసి వృక్షం మాటలు వినటానికి ముందుకు వచ్చారు. ప్రకృతి ఎప్పుడూ మీకు అన్నీ ఇస్తుంది. నేను మీకు ఊపిరి తీసుకునే గాలినిస్తాను, మీకు నీడనిస్తాను, వర్షాలను కట్టిపడేస్తాను. నా మూలాల వల్ల నేల స్థిరంగా ఉంటుంది, భూమి సారం పెరుగుతుంది. ఏ వర్షాలు కూడా పొలాలను ముంచివేయవు. కానీ మీరు నన్ను నరికివేస్తే మీ భవిష్యత్తు మీరే నాశనం చేసుకుంటారు. మరి మీరు నన్ను కాపాడితే నేను తరతరాల పాటు మీకు సేవ చేస్తాను. మీకు నేను సేవ చేయటం కావాలా? మీ భవిష్యత్తు మీరు నాశనం చేసుకుంటారా? మీరే ఆలోచించుకోండి బిడ్డలారా. మీరు ఏమి చేసినా నాకు ఇష్టమే అని ఆ మహావృక్షం చెప్పింది. అప్పుడు వెంటనే ఆ రైతులు తాము చేస్తున్న తప్పుని తెలుసుకుని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అలాగే ఇంకొన్ని మొక్కలు తెచ్చి నాటి ఆ అడవిని హరితంగా మార్చేశారు. అలాగే వర్షాలు పడాయి, మొత్తం మొక్కలన్నీ కూడా సుసంపన్నంగా ఎదిగాయి, ఒక అడవిలాగా మారిపోయింది. అలాగే భూమి కూడా చాలా సారవంతంగా మారిపోయింది.
ప్రకృతి ఎప్పుడూ కూడా మనకి అన్నీ ఇస్తూనే ఉంటుంది. ప్రకృతిని గౌరవిస్తే అది మనల్ని రక్షించుకుంటుంది. ప్రకృతి పరిరక్షణ, పర్యావరణ సమతుల్యత మరియు మన భావి తరాల కోసం ఒక మంచి ప్రకృతిని, ఒక మంచి ప్రపంచాన్ని, ఊహించలేని పర్యావరణాన్ని, మంచి పర్యావరణాన్ని అందించే అవకాశం మనం వదులుకోవద్దు. అలా వదులుకున్నాము అంటే అది మన అవివేకమే. ప్రకృతి లేకపోతే మనం లేము. ఇప్పటికైనా తెలుసుకోండి బిడ్డలారా అని ఆ మహావృక్షం చెప్పకనే చెప్పింది. దీని అర్థం తెలుసుకోండి రైతన్న, మొక్కలు చంపొద్దు, మొక్క విలువ తెలుసుకో. ఒక మహావృక్షం చూసిన తరాలు నువ్వు చూడలేదు అని గుర్తించు. ఎప్పుడైతే గుర్తిస్తావో మహావృక్షం చుట్టూ కూడా ఇంకొన్ని మహావృక్షాలుగా ఎదిగేలాగా చెట్లను నువ్వు నాటుతావు.